Hi friends, welcome to my vlog. ఇది దీపావళి అయిపోయిన నెక్స్ట్ డే వ్లాగ్ ఇదైతే. ఇక ఇక్కడ నుంచి బ్యాక్ టు రొటీన్ అనమాట. ఇక మా వాడిని అయితే స్కూల్కి అయితే రెడీ చేస్తున్నాను, వాడికి లంచ్ కూడా రెడీ చేస్తున్నాను. అయితే ఆ రోజు నాకైతే ఫుల్గా గొంతు అయితే పోయిందనమాట, ఇక మాట్లాడడానికి రాలేదు. ఇక ఏం చేశాను, ఉదయాన్నే లేచేసి ఫస్ట్ అయితే వేడి నీళ్ళు పొయ్యి పైన పెట్టేసి వేడి నీళ్ళు అయితే మరగబెట్టాను అనమాట. మరగబెట్టి ఫ్లాస్క్ ఉంటుంది కదా, ఫ్లాస్క్లో పోసుకొని ఇక అవే ఒక 3 డేస్ తాగాలి అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఇక అందుకని ఆ రోజు ఉదయాన్నే లేచేసి పొయ్యి మీద అయితే వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఇక అవి మరుగుతూ ఉండే లోపు మినపప్పు అయితే నానబెట్టాను మినపట్టు కోసం అని చెప్పి. ఇక మినపట్టు కోసం నానబెట్టాను కదా, అది మంచిగా నానిపోయింది. అయితే ఈ మినువుల్ని ఎలా నానబెట్టాలని తెలుసుకున్నానంటే నేను ఇప్పుడు బద్దపప్పు అయితే ఒక పూట నానిద్ది, అదే ఇంకో బద్ద ఉండిద్ది కదా, ఇది ఫుల్ మినపప్పు కదా, ఫుల్ డే మొత్తం మొత్తం నానితే ఇది చక్కగా అయితే మనకి మగ్గిపోతుంది, అంటే ఉబ్బుతుంది అనమాట. పొట్టు కూడా మంచిగా ఊడొచ్చేస్తుంది. ఇక ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నాకైతే భలే ముచ్చటగా ఉంటుంది అనమాట ఇలా వేసుకొని తినాలి అంటే. కాకుంటే ఇక మర్చిపోకుండా ఉదయాన్నే నానబెట్టేసేయాలి. మనం మామూలుగా బద్దపప్పు అయితే ఏం చేస్తాము, 3ంటికో 2ంటికో నానబెట్టుకుంటాం, ఒక 3 గంటలు నానితే సరిపోతుంది అనిపిస్తుంది. కాదు, ఇది ఇలా కాదు, ఉదయాన్నే లేవగానే నానబెట్టేసుకుంటే మంచిగా నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మీకు యూజ్ అవుతుంది. అసలు ఆ రోజు ఈవినింగ్కే ఇడ్లీ కూడా రుబ్బేసుకోవచ్చు. ఇక మినపట్టుకు కదా, ఇక నెక్స్ట్ డే మార్నింగ్ రుబ్బుకుంటాం కాబట్టి ఇక నెక్స్ట్ డే మార్నింగ్ చూసుకొని మంచిగా పొట్టంతా పోయేంత వరకు కడుక్కొని ఇక వాష్ అయితే చేసేసి పక్కన అయితే పెట్టేశాను. ఈలోపు వేడి నీళ్ళు అయితే కాగిపోయినాయి, ఫ్లాస్క్లో అయితే పోసేసుకున్నాను. నేనైతే కొంచెం వేడిగా ఉండంగానే మంచిగా తాగేసాను అనమాట. గొంతంతా కొంచెం గరగర అంటుంది, పొడి దగ్గు కూడా వచ్చిందిలేండి. ఇక అందుకనే బాగా వేడి నీళ్ళు అయితే చేసుకొని మంచిగా తాగిన తర్వాత ఇక పొయ్యి మీద అన్నం పెట్టేశాను, పప్పు కూడా పెట్టేశాను. ఈ పప్పు ఏంటంటే చిన్న చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అంతకుముందు తాలింపుల్లో వేస్తేనేమో ఉడకలేదు, అందుకని చెప్పేసి ముందు కుక్కర్లోనే పెట్టేశాను. నాకైతే కరివేపాకు ఇలా కోసుకొచ్చుకోవడం భలే సరదా అయిపోయిందిలేండి, భలే అనిపిస్తుంది నాకు, మంచిగా అనిపిస్తుంది. కరివేపాకు ఇలాగా స్వయంగా మనం వెళ్ళి తెంచుకొని వచ్చి ఫ్రెష్ ఇదే వేసుకుంటే అసలు మంచి ఫ్లేవర్ ఉంటుంది, పప్పు టేస్టే మారిపోతుంది అనమాట, అంత బాగా వస్తుంది అసలు ఫ్లేవర్ అయితే. అందుకని నేను ఒక అయిపోయిన ప్రతిసారి వెళ్ళి అయితే అక్కడికే వెళ్ళి కట్ చేసుకొని వస్తున్నాము నేను మా వారు. నాకు ఒక్కదానికి వెళ్ళాలంటే భయము, అక్కడ కోతులు ఉంటాయి అనమాట, ఆ చెట్ల పైన కోతులు ఉండొచ్చు, కొన్ని కొన్నిసార్లు పాములు ఉండొచ్చు, అందుకని నేను ఒక్కదాన్ని వెళ్ళి డేర్ అయితే చేయట్లేదు. ఇక్కడ వచ్చేసి ఇంటికి తీసుకొచ్చేసి కరివేపాకు అయితే మంచిగా వాష్ చేసేస్తాను. ముందైతే ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని ముందు మంచిగా వాష్ చేసుకున్న తర్వాత యూజ్ చేస్తాను. ఆ వాష్ చేసిన దాన్ని కొంతసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టేసి ఆ తర్వాత కవర్లో పెట్టేసుకుంటాను. 1 వీక్ పాడవకుండా అలాగే ఉంటుంది. అదిగాక చల్లగా ఉంటుంది కదా, మంచి వచ్చేస్తుంది కాబట్టి ఇక అది మంచిగా పాడవకుండానే ఉంటుంది. లేదు వాటర్ కనుక ఉందంటే కుళ్ళిపోతుంది అనమాట. వాటర్ లేకుండా పొడి పొడిగా ఉన్నప్పుడు దాచిపెట్టుకోవాలి అదనమాట. ఇక పప్పుచారులో అయితే నేను కొంచెం కట్ చేసుకొని వేసుకున్నాను. పప్పు అయితే తాలింపు కూడా పెట్టేశాను. చూస్తున్నారు కదా, పప్పు అసలు చూడడానికే కాదు తినటానికి కూడా చాలా బాగుంది. మీరు ఈ క్లిప్ని కనుక గమనిస్తే మీరు ఆ పప్పుచారు వాసన అయితే మీ మైండ్కి తెలుస్తుంది అనమాట, అంత బాగుంది. ఎందుకంటే అది చూస్తేనే తెలుస్తుంది బాగుంటుంది అని చెప్పేసి అదనమాట. వాసన కూడా సూపర్ ఉంది. ఇక కూర వండేసాను, అన్నం వండేసాను, మా వాడికైతే క్యారేజ్ కూడా కట్టేశాను. ఇక అవన్నీ పక్కన పెట్టేసేసి ఇక్కడ ఏం చేస్తున్నానంటే మినపట్టుకేసాను కదా, మినపట్టు కోసం అని చెప్పేసి రుబ్బుకుంటున్నాను. మినపట్టు ఎప్పుడైనా సరే పల్స్ మోడ్లో రుబ్బుకుంటే అది మంచిగా ఒక బుడగ ఎయిర్ గ్యాప్ అనేది వస్తుంది. ఆ ఎయిర్ గ్యాప్ వచ్చినప్పుడు మీకు అట్టు అనేది సూపర్ టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి. లోలో అన్నా పెట్టుకోండి, లేదంటే పల్స్ మోడ్లో అన్నా తిప్పుకోవాలి. హైలో పెట్టేసి తిప్పేస్తే బాగోదు మినపట్టు ఎప్పుడు కూడాను. లోలో అన్న పెట్టుకోవాలి, లేదంటే పల్స్ మోడ్లో అన్నా పెట్టుకొని తిప్పుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే మనకి మినపట్టు అనేది ఫ్లఫీగా బాగా వస్తుంది. ఇక తర్వాత ఏం చేస్తున్నానంటే ఇక మా వాడికి ఈ మినపట్టుతో పాటు బెల్లం పాకం, అంటే హనీబీ అంటాడు కదా, బెల్లం పాకాన్ని వాడు హనీబీ అంటాడు. ఇక అందువల్ల వాడి కోసం అని చెప్పేసి ఒక చిటికెడంత బెల్లం అని కోరి ఇక దాని నుంచి కొంచెం వాటర్ వేసేసి మరగబెట్టేసి ఇస్తాను. పంచదార అయితే వేసి ఇవ్వను, నాకెందుకు పంచదార వేసి ఇవ్వబుద్ధి కాదు, భయం వేస్తుంది అనమాట వాడికి ఎప్పుడు కూడాను. వాడు పెరిగి ఇంత పెద్దవాడైనా సరే డైరెక్ట్గా ఏ రోజు నేను పంచదార ఇచ్చేదాన్ని కాదు. ఇక ఇప్పుడు హడావిడి మూలాన, నా శ్రద్ధ మూలాన, నేను లేట్ చేయడం వలన మా వాడికైతే పాపం పంచదార అయితే వేసి పెడుతున్నాను. ఇక అలా చెయ్యొద్దు, ఎంత కష్టమైనా ఎంత లేట్ అయినా ఇలాగే పెట్టుకోవాలి అని చెప్పేసి ఇక బెల్లం పాకం అయితే రెడీ చేశాను. ఇక వాడికి స్నాక్స్కి వచ్చేసి మొన్న రిలయన్స్లో ఇవి టమాటా కాయలు లాంటివి కాయలు ఉంటాయి కదా, అది ఒక్కొక్కటి 70 రూపీస్ పడింది. 4 వచ్చేసి 250 ఎంతో తీసుకున్నారు అదనమాట. ఇక వాటిని అయితే తీసుకొచ్చాను. కాయ భలే ఉందిలేండి. నేను అంతకుముందు ఈ కాయని ఎక్కడ తిన్నానంటే హైటెక్ సిటీలో పెళ్ళికి వెళ్ళానని చెప్పాను కదా, మా వారి డ్యూటీ సార్ తరపున. ఇక ఆ పెళ్ళిలో అయితే పెట్టారనమాట. ఇక ఆ పెళ్ళిలో తిన్నాను. ఫ్రూట్ అయితే అసలు చాలా బాగుందిలేండి. అంతకుముందే చూశాను, నాకు తెలుసు, కానీ దీని పేరు ఏంటంటే పర్సిమాన్ అంటారంట దీన్ని. ఇది ఫ్రూట్ అయితే చాలా బాగుంది అసలుకి. ఒక రేగు పండు తీయగా ఉంటాయి, ఎంత బాగుంటుందో అంత బాగుందనమాట. కంపల్సరీ ట్రై చేయాల్సిన కాయ అనమాట. స్కిన్ బాగుంటుందంట ఇది తింటే అదనమాట. ఇక తీసుకొచ్చాను, ఒక 4 ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాను. ఇక మా వాడికి పెట్టి ఒక హాఫ్ చెక్క ఏమో మా వాడికి పెట్టాను, ఇంకో హాఫ్ ఏమో నేను తింటాను. ఇక టిఫిన్లో పెట్టుకొని తింటాను. ఇక మా వాళ్ళని అయితే మొత్తం అయితే రెడీ చేసేసి వాళ్ళని అయితే స్కూల్కి అయితే పంపించేసాను. మా వారు కూడా ఇక మా బాబుతో పాటు డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు, తెలిసిన విషయమే కదా. ఇక ఇద్దరు కలిసి అయితే వెళ్ళిపోతారనమాట. ఇక నేను లోపలికి వచ్చేసేసి మళ్ళీ నాకున్న పని అంతా చూసుకొని ఈ దుప్పట్లని అవని ఇవని మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే నేనేం చేస్తానంటే నేను తిరిగే చోట్లు అంటే వంటగది, హాల్ ఇవి మాత్రం కంపల్సరీ క్లీన్ అయితే చేసుకుంటాను ఉదయాన్నే లేచి. ఎందుకంటే తిరుగుతూ ఉంటాను కదా అటు ఇటు, మళ్ళీ అవి అటు ఇటు తిరుగుతూ ఉంటే చిరాకు వస్తుంది అనమాట. కాళ్ళ కింద ఏమన్నా పడినా మనం అప్పటికే హడావిడి హడావిడిగా పని చేసుకుంటూ ఉంటాం కదా, మైండ్ అనేది ఇంకాస్త డిస్టర్బెన్స్ అయిపోతుంది. అందుకని ఏం చేస్తానంటే ముందుగా నేను ఎక్కడైతే తిరుగుతానో, ఎక్కడ ఎక్కువ యూస్ చేసుకుంటానో ఆ ప్లేస్ని మాత్రం ఖచ్చితంగా క్లీన్గా ఉంచుకుంటాను. ఇక ఈ బెడ్రూమ్ అంటారా, నాతో పాటు వీళ్ళు లెగవరు కదా. ఇప్పుడు మా వారు లేస్తున్నా సరే మా బాబు అయితే లెగడు. వాడు లెగవడానికి ఖచ్చితంగా 8:30 అవుతుంది అనమాట. ఇక ఆ 8:30 అనగానే ఇక వాడు లేచి వాడిని లేపి బ్రష్ చేయించి స్నానం చేసి వాడికి పెట్టి రెడీ చేసి ఇంత చేసేసరికి హాఫ్ అన్ అవర్ ఎక్కువ అయిపోద్ది అనమాట. అంటే 9 అయిపోతుంది. ఈ హాఫ్ అన్ అవర్ సరిపోని టైం అనమాట అదైతే. అందుకని ఇక ఈలోపు బెడ్రూమ్ అయితే ఏం క్లీన్ చేయను. వాళ్ళు వెళ్ళిన తర్వాతే శుభ్రంగా క్లీన్ చేసేసి మొత్తం ఒకసారి ఇల్లంతా సర్ది పెట్టేస్తాను. అంటే ఎక్కడ ఎక్కడ పెడతానులే కానీ నీట్గా అయితే పెట్టుకోను, ఎక్కడ ఎక్కడైతే పెట్టుకుంటాను. ఇంకా నాకు నీట్గా సర్దుకోవడం చేయడం అలాంటివి ఏమీ రావు. ఇక ఎందుకంటే మా బాబు కూడా తీసి వేస్తూ ఉంటాడు అనమాట. ఎంత సర్దినా అలాగే ఉంటుంది. ఇక ఎవరు ఎన్ని అనుకున్నా పర్లేదు, నాకైతే నాకు నీట్గా ఉందా లేదా అని మాత్రం నేను చూసుకుంటాను. కాకుంటే పెట్టుకునే ప్లేస్ మాత్రం నీట్గా పెట్టుకుంటాను, కానీ ఇక అవి ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి. పిల్లోడు తీసి ప్రతి దాంతో ఆడతాడు కదా, అందుకని చెప్పేసి వదిలేస్తాను అనమాట. అదనమాట. ఇక లోపలంతా క్లీన్ చేసేసాను, మీకు ఒకసారి చూపించాను ఇల్లంతా క్లీన్ అయిపోయిందని చెప్పేసి. మొత్తం క్లీన్ అవ్వగానే ఇక బట్టలు ఒకటి బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. ఇక అవి తిన్న తర్వాత చేసుకోవచ్చులే అని చెప్పేసి ముందైతే టిఫిన్ పెట్టుకొని తింటున్నాను.
నా టిఫిన్ ఏంటంటే జొన్న రొట్టె పెట్టుకున్నాను. జొన్న రొట్టె పెట్టుకొని కాయ ఉంది కదా అది పెట్టుకొని టమాటా చట్నీ అయితే పెట్టుకొని తింటున్నాను. ఇక వీడియోని కూడా ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్. Bye friends.